మురుకులు ఎంత బాగున్నాయి అంటే, టేస్ట్ కోసం ఒక కస్టమర్ అయితే ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి తినాలనిపించింది అని కాల్ కేజీ వరకు అయితే తీసుకెళ్లారండి. టేస్ట్ నచ్చి మళ్ళీ వెంటనే వచ్చి 3 కేజీస్ వరకు అయితే పట్టుకెళ్లారు. స్పైసీగా, క్రంచీగా, చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి అని చెప్పేసి అన్నారండి కస్టమర్స్ అయితే. మురుకులు యూస్ చేసే బియ్య పిండి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. అలాగే ఆయిల్ కూడా యూస్ చేసిండే ఆయిల్ కూడా యూస్ చేయను. నేను ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటానండి. ఆ విధంగా నేను 1 కేజీకి ఒక ప్యాకెట్ ఈ విధంగా అయితే యూస్ చేసుకుంటూ ఉంటాను. కస్టమర్స్కి ఫస్ట్ టైం తీసుకున్న టేస్టే మళ్ళీ మళ్ళీ రావాలి అంటే మనం ఫస్ట్ టైం ఎలా మెయింటైన్ చేసామో అదే టేస్ట్ మెయింటైన్ చేయాలంటే మనం యూస్ చేసిన ఆయిల్ యూస్ చేయకూడదు. అలా యూస్ చేసామంటే స్నాక్స్ చేదు వచ్చేస్తాయండి. అలాగే కలర్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి. మనం అలాగే యూస్ చేస్తూ ఉండే కొద్దీ చేదుగా అయిపోతాయి, టేస్ట్ కూడా అస్సలు బాగుండవండి. అందుకనే ఫ్రెష్గా ఉండే ఆయిల్తోనే చేస్తూ ఉంటాను. కస్టమర్స్కి నచ్చడానికి మెయిన్ రీజన్ అయితే నేను ఇదే అనుకుంటున్నానండి. మీరు కూడా Rani's Home Food taste అనుకుంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి.